హలో! ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసరికి నా మ్యారేజ్ వీడియో. అమ్మాయిల సైడు ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. Make sure to please do like and subscribe to my YouTube channel. Thank you for watching. And ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్, నా మ్యారేజ్ రోజు మార్నింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది వీడియోస్ ఉన్నాయి, పార్ట్స్గా పెడతాను. మీరు వాచ్ చేస్తూ ఉండండి. ఎలా ఉందో మీకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పెద్దవాళ్ళ ఫొటోస్ తీస్తున్నారు. ఇవన్నీ ఫస్ట్ మా ఇంట్లో ఉన్న ఫొటోస్ అండ్ పెద్దవాళ్ళ ఫొటోస్ తీస్తున్నారు. అప్పటికి నా మ్యారేజ్ అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, we are missing ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మిస్ అయిపోతున్నాము. మా లైఫ్ ఇచ్చిన పర్సన్ ఆయన నాన్న. ఎందుకు, ఎలా, ఏంటి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, తెలీదు అవన్నీ. దేవుడికి ఆయనకే తెలియాలి ఎలా, ఎందుకు, ఎలా జరిగింది అనేది. Okay, we are facing ఈ టైంని మేము ఫేస్ చేయాలని రాసిపెట్టుంది. సో మేము ఫేస్ చేస్తాము. కానీ కొంచెం కష్టంగా ఉంది. కొంచెం ఇలాంటివి ఎప్పుడూ మేము ఫేస్ చేయలేదు కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. But we are trying. నేనైనా మా అక్క అయినా కానీ కొంచెం కొంచెం ఓకే. ఆ రోజు ఏం జరిగిందంటే, మ్యారేజ్ రోజు, నా మ్యారేజ్ రోజే రక్షాబంధన్ అనమాట. మా మామ నా మ్యారేజ్ కోసం వచ్చారు యుఎస్ నుంచి. సో అందుకని అమ్మ మొదటిసారి రాఖీ కడుతున్నారు. అమ్మతో పాటు పెద్దమ్మ కూడా కట్టారు. ఇక్కడ మాకు మేము కడుతున్నాము మా అన్నకి. నాకు అన్న అవుతారు, మా అక్కకి తమ్ముడు అవుతారు, మా మూడో పెద్దమ్మ కొడుకు అనమాట. సో రాఖీ కట్టేశాము. అప్పుడు ఇంకొక గుడ్ న్యూస్ తెలిసింది ఏంటంటే, నా మ్యారేజ్ తర్వాత మా అన్న కూడా యూఎస్ ప్లాన్ చేసుకుంటున్నాడు, యూఎస్ వెళ్ళడానికి అని. నా మ్యారేజ్ తర్వాత వెళ్ళారు. మ్యాక్సిమం ఒక 6 మంత్స్కే ఏమో వెళ్ళినట్టున్నారు. 6 మంత్స్కో 1 ఇయర్కో, I don't know clearly. Rakhi కట్టేసాము అందరం. అక్షింతలు, పెద్దోళ్ళు ఎవరు చిన్నోళ్ళు ఎవరు దాన్ని బట్టి మేము అక్షింతలే ఇచ్చుకొని రాఖీ కట్టి మాట్లాడుకుంటూ మంచిగా పాట ఉంటుంది. ఆ పాట నేను షార్ట్స్లో పెడతాను, మళ్ళీ లాంగ్ వీడియోలో పెడితే వినో కదా ఏమవుతుందో యూట్యూబ్లో. సో అది అనమాట మ్యాటర్. సరే వెళ్ళొస్తాను, ఉంటా, bye. Thank you for watching and please bell icon click చేయండి. అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి వస్తాయి. ఇదన్నమాట matter. Bye bye, thank you.